అవతల నాకు వంటింట్లో ఊపిరి ఆడడం లేదు, మీరేమో అస్తమానం కాఫీ టీ కాఫీ టీ తీసుకోండి.
మణి.
అబ్బా ఉండండి, అవతల నాకు పనుంది.
యువతల నాకు పనుంది.
అవతల నీళ్లు మరిగిపోతున్నాయి.
ఇక్కడ నా ఒళ్ళు మరిగిపోతుంది. కూర్చో చెబుతా.
సంతకం అడిగేటప్పుడు ఎవరు కంగారు పడకండి.
ఏం కాదులేరా,
పసికెట్టేస్తాడు.
ఇప్పటికి మన పెళ్ళై పదేళ్లు. ప్రతిసారి ఏదో ఒక సాకు చెప్పి మన శోభనం వాయిదా వేస్తూ వచ్చావు. ఇవాళ అటు ఇటు తేలిపోతుంది.
వద్దండి.
రే శాస్త్రి రారా.
ఏమండి, ఎవరు తలుపు కొడుతున్నట్టున్నారండి.
ఇది మాత్రం బాగానే పడుతుంది. ఓపో, వంటింట్లో పోయి కుంభాలు కుంభాలు వండు.
అలాగేనండి.
వీడొకడు కరెక్ట్ టైంలో తలుపు కొడుతుంటాడు వచ్చి. వస్తున్నా. ఏంట్రా ఏంట్రా ఏంట్రా? రే రే, ఏం చేస్తున్నారా కిటికీ దగ్గర?
నమస్కారం సార్.
నమస్కారం సార్. సార్ మీకు ఇంకా అది కాలేదా సార్?
అంతా విన్నావా
సార్? ఇందాకే జ్యోతిలక్ష్మి మేడం కలిసాను సార్. ఆమె మిమ్మల్ని అడిగింది సార్.
జ్యోతిలక్ష్మి మేడంతో మీ లవ్ స్టోరీ తప్పు కాదని ఇప్పుడు అర్థమవుతుంది.
చిన్నగా మాట్లాడరా, పరుగు తీసేలాగున్నావు. సరే, ఇంతకీ మీరు ఎందుకు వచ్చారు ఇప్పుడు?
ఎగ్జామ్స్ తర్వాత అసలు మిమ్మల్ని కలవలేదు.
మిమ్మల్ని ఒకసారి పలకరించి ఆటోగ్రాఫ్ తీసుకుందామని వచ్చాను sir.
Good boys, good boys.
Madam autograph పక్కన మీ ఆటోగ్రాఫ్ చాలా బాగుంటుంది సార్, తీసుకోండి సార్.
Thank you sir.
ఆహా,
ఇక్కడ కూడా పెట్టండి, మిగతా మ్యాటర్ మేము చూసుకుంటాం.
Thanks sir. Jyothilakshmi మేడంకి ఏమని చెప్పాలి సార్?
ఏదో ఒకటి అడగండి.
నమస్తే నమస్తే.
సిగరెట్ వేసేస్తున్నాడు.
ఏంటి వీడు పార్టీ అంటాడు, అంటాడు,
అర్థం కావట్లేదు అసలు.
ఏ ఆగండి, మీకు చిన్న జరకిద్దాం రా. నువ్వు వెళ్ళి ప్రిన్సిపల్ తీసుకురా, నేను పట్టించా.
అయిపోయాడు వీడు.
త్వరగా
డబ్బు గాడికి వెళ్ళి డబ్బు అయిపోద్ది.
Sir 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 మీ గురించి వచ్చాను సార్. మన కాలేజ్ లో పార్టీ ఫండ్ కలెక్ట్ చేసిన విప్లవ్ ఉన్నాడు కదా సార్, వాడు క్యాంపస్ లో ఇలా సిగరెట్ తాగుతున్నాడు సార్, డిసిప్లిన్ లేకుండా. మీరు వెంటనే యాక్షన్ తీసుకోండి సార్.
కమాన్ కమాన్. వాడు సిగరెట్ తాగుతున్నానని వీడు నా కళ్ళ ముందు తాగడం ఏంటి? వీడి సంగతి తర్వాత చూద్దాం, ముందు వాడి సంగతి చూద్దాం.
సార్ చూడండి సార్.
పట్టుకోండి పట్టుకోండి పట్టుకోండి. ఒరేయ్ దొరికావా చచ్చావే. కమాన్ పట్టుకోండి పట్టుకోండి, క్యాచ్. పట్టుకోండి పట్టుకోండి. కాలేజీ క్యాంపస్ లో మీ శృంగారం ఏంటండి?
మేడం మేడం వద్దు మేడం.
ఏమొద్దురా, వదలొద్దనా పట్టుకోవద్దనా? మీరు వదలండి మేడం, నేను పట్టుకుంటాను.
మధ్యలో మీ గొడవ ఏంటండి? ముందు వాడి జేబులో ఎన్ని సిగరెట్లు ఉన్నాయో చెక్ చేయండి.
సారీ సార్, నేను సిగరెట్ పట్టుకోను.
ఓ బాధ్యత గల ప్రిన్సిపాల్ గా నాకు తప్పుతుందా ఈ గొడవ?
వద్దు సార్, వద్దు సార్, లోపల ఏం లేదు సార్.
చెప్పాను కదా సార్ లోపల ఏం లేదని.
ఇంకా నయం, నిన్ను చెక్ చేయమని.
రే అందరు కలిసి ఇంత మోసం చేస్తారా సార్? మీరు కూడా ఎక్కడో చోట దొరుకుతారు సార్ మాకు.
పోరా, నీలాంటి వాళ్ళు ఎంతమందిని చూశాను. మణి, రామణి.
అబ్బా రానండి.
రామణి, శోభనం చేసుకుందాం.
వద్దండి, మనకు శోభనం వచ్చిరాదన్నానా?
వచ్చి రాకుండా మరి పెళ్ళెందుకు?
నమస్తే పిడుగు సాబ్.
నమస్తే నమస్తే, అటు కూర్చో. ఎవరు మీరు?
నా పేరు మాణిక్ యాదవ్.
ఎందుకు వచ్చారు?
ఎక్కడ సాబ్ మీ స్టూడెంట్లు?
స్టూడెంట్లా? ఏ స్టూడెంట్లు?
ఏమి పిడుగు సాబ్, కారు కొన్న వాళ్లకు మీరు షూరిటీ ఇచ్చిండ్రు, అప్పుడే మర్చిపోయినారు సాబ్.
కారేమిటి, షూరిటీ ఏమిటి?
మీ స్టూడెంట్స్ నా దగ్గర కారు ఫైనాన్స్ మీద తీసుకున్నారు సాబ్, డబ్బులు ఒక్క రూపాయి కూడా ఇప్పటివరకు కట్టలేదు.
కట్టకపోతే నాకేం సంబంధం?
అరే తమ్మి,
నీ సంతకం చూడు.
అమ్మో, కొంప ముంచారు కదరా. ఆటోగ్రాఫర్ని అబద్ధం చెప్పి షూరిటీ పేపర్ మీద సంతకం తీసుకుంటారా? అయ్యో
అయ్యో అయ్యో, ఉంగరాలు లాక్కుంటుంటే మాట్లాడేమిటండి?
అయ్యో, శోభన ఉంగరాలు కూడా లాగేశారే.
ఈ నెల ఇన్స్టాల్మెంట్ కి ఈ ఉంగరాలు సరిపోతాయి. నెక్స్ట్ మంత్ ఇన్స్టాల్మెంట్ కట్టకపోతే నీ ఇంట్లో ఫర్నిచర్ అంతా తీసుకపోతా, తెలిసిందా? ఖబర్దార్. పద తమ్మి పోదాం.
మా పుట్టింటి వాళ్ళ పరువు తీశారు కదండి. మా నాన్నగారు ఎంతో ప్రేమగా మన శోభనం రోజు తొడిగిన ఉంగరాలన్నీ అప్పులాళ్ళ పాలు చేస్తారా?
మీ నాన్న హస్తవాసి, శోభనము దొరకలేదు, ఉంగరాలు దక్కలేదు. అయినా చిన్నప్పుడు నా ముఖం చూసి ఆ కోయదొర చెప్పింది నిజమే.
ఏం చెప్పారండి?
నీకు పిల్లలు పుడతారు కానీ శోభనం జరగదయ్యా అని. సర్లే ఉండు, ఇప్పుడు నేను వెళ్ళి అర్జెంటుగా ఆ వెధవ పించాలు ఎక్కడున్నారో వెతుక్కోవాలి. ఖబర్దార్. రేయ్ ముసుగుతి.
రే వీడు మిక్కీ గడ్రా.
ఎరా, అమాయకుల జీవితాలతో ఆడుకుంటావురా? ఈ పిడుగు దగ్గర నీ ఆటలు సాగవురా.
రే పిడుగురా.
పైన శివుడు, కింద పిడుగు. శివుడు కన్ను తెరిచినా పిడుగు కంఠం విప్పినా రగిలేది అగ్గి, మిగిలేది బుగ్గి, తెలుసా? ఇందులో మొత్తం ఏడు గుళ్ళు ఉన్నాయి.
ఆరే కదా ఉంటాయి.
నా సేఫ్టీ కోసం ఒకటి ఎక్కువ పెట్టినా నీకు ఎందుకు కదంతా?
ఓ
కదిలావా ఏడు గుళ్ళు నీ గుండెలో నుంచి దూసుకుపోతాయి, తెలుసా?
శుభోదయం Sir.
Good morning sir. Good morning sir.
శుభోదయం. వెళ్ళి కూర్చోన కూర్చోండి.
మీదేది? అయ్యో,
సార్, మా నెంబర్లన్నీ సీరియల్లో ఉండాలి కదా సార్.
ఉండాలిరా, కానీ నేనే చిన్న ట్విస్ట్ చేశాను, వెళ్ళి వెతుక్కోండి.
అయిపోయారోయ్.
నా పక్కన ఈ కొత్త అమ్మాయి ఎవర్రా?
మారిస్తే మార్చాడు కానీ మంచి క్యాండిడేట్ పక్కన పడితే హ్యాపీగా కాపీ కొట్టుకోవచ్చు.
Hi, very very good morning sir.
శుభ శుభోదయం.
సార్, నా నంబర్ కనిపించట్లేదు సార్.
ఎందుకు కనిపిస్తుందిరా? దగ్గరుండి నన్ను ప్రిన్సిపాల్కి పట్టించావు కదా, అందుకే నీకు స్పెషల్ అరేంజ్మెంట్స్ చేశా. ఇక్కడ కూర్చో.
ఎందుకు సార్?
ఎందుకంటే నువ్వు ఎంత ఎదవో అందరికీ తెలియాలి కదా, అందుకని కూర్చో. ఇదిగో ప్యాడు.
ఇదిగో క్వశ్చన్ పేపర్, ఇదిగో ఆన్సర్ పేపరు.
ఆన్సర్ పేపర్.
ఒట్టి ఆన్సర్ పేపర్ కాదురా, ఇదిగో టెక్స్ట్ బుక్, ఇదిగో గైడ్. ఇవన్నీ చూసి అందులో కనీసం ఒక్క ప్రశ్నకైనా నువ్వు కరెక్ట్గా ఆన్సర్ రాశావంటే నేను నా ఉద్యోగానికి రాజీనామా చేస్తాను.
సార్ నాకెందుకు సార్ ఈ బుక్లు ఈ గైడ్లు? నేను నా బుర్ర బుర్ర ఉపయోగించి రాస్తాను సార్.
నువ్వు బుర్ర బుర్ర ఉపయోగించి రాస్తావా? సరే రాయరా, బుర్ర బుర్ర ఉపయోగించి రాయ్. రై ఏంటది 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 ఏంటది?
ఇది నా పార్టీ ఫండ్ బాక్స్ సార్, ఎప్పుడు నాతోనే ఉంటుంది.
చూపించు చూపించు చూపించు.
సార్, మీరు బుక్కులు గైడ్లు ఇస్తేనే వద్దన్నాను, నన్నే అనుమానిస్తారా sir?
No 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 question మూత ఓపెన్ చేసి చూపించు.
చూడండి.
రాసుకో రాసుకో.
చూపివా?
అయ్యో ఏ పద్మ, నీ పేపర్ ఇవ్వా ప్లీజ్.
ఏ చూపివా?
క్వశ్చన్ పేపర్ చూసే బిత్తరపోతున్నాడు వీడు, ఇంకేం రాస్తాడు?
బుక్స్లో ఆన్సర్లు ఎతికే కెపాసిటీ ఉంటే ఈ అరేంజ్మెంట్ ఎందుకు?
ఇదేంటారు బాబు పేపర్ ఇంత టఫ్గా ఉంది? ఇది కూడా పిడుగ్గాడి కొట్ట.
రేయ్, బుర్ర గోకినా నీకు తెలియలేదురా?
సార్ మీరా గోకింది? నేనే గోక్కున్నాను అనుకున్నాను సార్.
అమ్మో, వీడితో పెట్టుకోకు. ఏంట్రా ఏంటి ఏంటి?
ఈరోజు Telugu పేపరా సార్?
అవును.
నేను ఇంగ్లీష్ ప్రిపేర్ వచ్చాను సార్.
నువ్వు ఇంగ్లీష్ అని ప్రిపేర్ అయ్యావా? నేను నీకు సున్నా వేయిద్దామని ప్రిపేర్ అయ్యాను. నా దగ్గర కాదు నాటకాలు.
ఉండరా, క్వశ్చన్ అర్థం కాక నేను చూస్తుంటే.
రే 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 శాస్త్రి, చంపేస్తా కాపీ కుట్టావంటే. టైం అయిపోయింది, పేపర్లు ఇవ్వండి.
అరే కృష్ణ, ఈ పేపర్ అన్న ఫస్ట్ ఇవ్వనివ్వండి.
ఇచ్చేసేయండి ఆన్సర్ షీట్స్.
గోవిందా గోవిందా, ఈ పేపర్
మళ్ళీ వచ్చే జన్మలో కలుద్దాం.
Please one diamond one lakh only.
I don't want.
రే రే నువ్వెందుకు అంత దూరం నుంచి వచ్చావు? ఏలకేళ్ళు తగలేస్తారు, దున్నపోతులా ఉన్నావు. మీకేమో నలుపెక్కిపోవాలని, మాకేమో తెలుపెక్కిపోవాలని. తల్ల కిందులుగా తపస్సు చేసిన నువ్వు నా రంగు రాలేవు. ఛాలెంజ్. నువ్వు కొనలేదు కదా, చూసుకో, మొత్తం నలుపెక్కిపోతావు, తెలుపు రావంతే.
Excuse me, have you seen this boys?
Sorry,
వీళ్ళకి తెలియదు. Have you seen this boys please? No, వీళ్ళకు తెలియదు. Excuse me, have you seen this boys? One two three four. No. ఎక్కడున్నారు వీళ్ళు? ఎట్లా పట్టుకోవాలి వీళ్ళని? ఇక్కడ ఎవరో వృద్ధ దంపతులు ఉన్నారు, వీళ్ళు అడుగు చూద్దాం.
Excuse me, have you seen these boys from Hyderabad? Telugu boys.
Sorry, we don't know.
No.
Real diamond purchase I will give for hundred rupees.
Go away.
One rupee I will give you.
Okay, please, please leave.
రే ఎందుకురా ఎదవ గోసీలు మీరు చూడలేక చచ్చిపోతున్నావు.
No, we are not interested.
ఆ ఒంటికి ఆయిల్ ఏంటి, ఆ గోసీలు ఏంటి, అవి కూడా ఎప్పుడు పేడ పోతాయి.
No, we are not interested.
ఎదవల్లారా ఏలకేలు ఖర్చు పెట్టుకొచ్చేస్తారు, రూపాయి పెట్టుకోనమంటే కొనరు.
No, we don't want.
ఎవడైనా Goa ఎంజాయ్ చేయడం కోసం వస్తాడు, నేను ఏడవడం కోసం వచ్చినట్టుంది.
గోల్డ్ రింగ్స్ వాచెస్.
పొద్దున్న నుంచి వంద మందిని అడిగాను, ఒక్కడు చెప్పలేకపోయాడు. ఈ ఎదవకు మాత్రం ఏం తెలుస్తుంది?
హలో, టంగ్ స్లిప్ అవకు, నేను Telugu అండి.
Teluguడివా? అమ్మయ్యా, ప్రాణం లేచి వచ్చినట్టుందయ్యా. ఇదిగో ఈ నలుగురిని ఎప్పుడన్నా చూసావా?
వీళ్ళు నాకెందుకు తెలియదు, వీళ్ళు Goa లో పెద్ద హిస్టరీ క్రియేట్ చేశారు.
హిస్టరీ క్రియేట్ చేశారా? ఏమిటా హిస్టరీ?
<laughs> ఓ రోజాళ్ళు కలర్ఫుల్ డైమండ్స్ కలర్ఫుల్ డైమండ్స్ అంటే ఏంటో అనుకున్నాను, వాళ్ళు ఒరిజినల్ డైమండ్స్కే ఎసరెట్టేశారు.
డైమండ్స్ ఏమిటి, ఎసరెట్ ఏమిటి?
ఏముంది, వాళ్ళు Goa వచ్చేటప్పుడే ఇద్దరు అమ్మాయిలు వేసుకొచ్చారు.
ఓ
ఇక్కడికి వచ్చాక ఇంకో ఇద్దరు ఫారినర్స్ని పట్టేసి అందులో ఒక అమ్మాయిని మర్డర్ చేసేసి కోట్లు విలువ చేసే డైమండ్స్ నొక్కేసి ఎస్కేప్ అయిపోయారు.
అవ్వ,
హోల్ Goa షాక్, పోలీసులు సెర్చింగ్. పెర్రల్స్ డైమండ్స్.
ఓరి నాయను, నా పని అయిపోయినట్టే. వీళ్ళు అల్లరి చేసే స్టేజీ నుంచి మర్డర్లు చేసే స్టేజీకి ఎదిగారన్నమాట. వీళ్ళు Goa లోనే ఉన్నారు, ఏ పంజాబ్కో హర్యానాకో పారిపోయారు. ఇప్పుడు కారు లేకుండా హైదరాబాద్ పోతేనేమో ఆ ఫైనాన్సర్ గారి చేతిలో తన్నులు తినాల్సి వస్తుంది. డబ్బులు లేకుండా ఇంటికి పోతేనేమో మా ఆవిడ చేతిలో చివాట్లు తినాల్సి వస్తుంది. వీళ్ళిద్దరి మధ్య నా బతుకు డుంకుటక డుంకుటక డుం మధ్యలో బతుకు అయిపోయింది. చీ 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 చీ. ఒరేయ్ నా పించాలు, ఎంత పని చేశారా మీరు?